అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పొత్తుల్లో భాగంగా బీజేపీ, జనసేన, టీడీపీ ఈ మూడు పార్టీల పొత్తు దాదాపుగా కన్ఫర్మే. ఇంకా వేరే ఆప్షన్ లేదు, వేరే ఛాన్స్ కూడా లేదు, కన్ఫర్మ్ అయినట్టే. సో మరి పొత్తుల్లో భాగంగా ఎవరెవరికి ఎన్ని సీట్లు, ఏ సీట్లు అనే డౌట్ రావచ్చు. సో నేను ఆల్రెడీ చాలా సందర్భాల్లో చెప్పాను, ముప్పై ఆరు రెండు పార్టీలకు కలిపి టీడీపీ జనసేన ప్లస్ బీజేపీకి కలిపి ముప్పై ఆరు అసెంబ్లీ సీట్లు ఇచ్చే అవకాశం ఉంది అని నేను చాలా సందర్భాల్లో చెప్పాను. మేబీ ఒకటి రెండు అటు ఇటుగా అవ్వచ్చు, కానీ ఆ సంఖ్య వరకు ఉంటుంది. ఎంపీ సీట్లు కూడా ఏడు ఏడు ఎంపీ సీట్లు ఇవ్వచ్చు అని చెప్పాను. సో ఇప్పుడు కూడా ఆ సంఖ్య దాదాపుగా ఫిక్స్ అవ్వచ్చు. ఇక ఎంపీ సీట్లు ఏమేమి ఇస్తారు అనేవి దాదాపుగా కన్ఫర్మ్ అయింది. అనకాపల్లి ఎంపీ సీటు నాగబాబు గారు పోటీ చేయబోతున్నారు. పవన్ కళ్యాణ్ గారి సోదరుడు కొని కొనిదెల నాగబాబు గారు అనకాపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా జనసేన తరపున కూటమి అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. అలాగే కాకినాడ ఎంపీ సీట్ నుంచి సానా సతీష్ బాబు గారు దాదాపుగా కూటమి అభ్యర్థిగా జనసేన పార్టీ తరపున ఆయనే పోటీ చేయబోతున్నారు. అలాగే రాజమండ్రి ఎంపీ అభ్యర్థిగా పురంధేశ్వరి గారు కూటమి తరపున బీజేపీ గుర్తుతో దాదాపుగా ఆమె పోటీ చేయబోతున్నారు, కన్ఫర్మ్. ఇక నరసాపురం నుంచి ఒకవేళ రఘురామకృష్ణ, ఇక్కడ నరసాపురం ఏలూరు పార్లమెంట్లే కాస్త తికమకగా ఉన్నాయి. ఒకవేళ రఘురామకృష్ణరాజు గారు బీజేపీకి వెళ్తే ఆయన నరసాపురం నుంచి బీజేపీ సింబల్తో పోటీ చేస్తారు. ఏలూరు భాష్యం రామకృష్ణ గారు పోటీ చేసే అవకాశం ఉంది. అయితే ఏలూరు సీటు కూడా బీజేపీ అడుగుతోంది, తపనా చౌదరి గారు పోటీ చేసే అవకాశం కూడా ఉంది. సో ఏలూరు సీటు విషయంలో రెండు పార్టీలు కూడా పట్టుదలతో ఉన్నాయి. ఒకవైపు బీజేపీ కూటమిలో భాగంగా పొత్తుల్లో భాగంగా బీజేపీ కోరుకుంటోంది తపనా చౌదరి గారు పోటీ చేసే అవకాశం. ఏలూరు కూడా ఈ సీటు మీద, టీడీపీ కూడా ఈ సీటు మీద కొంచెం పట్టుదల మీద ఉంది. అలా చర్చలు అయితే జరుగుతున్నాయి. ఈ సీటు విషయంలో చివరి వరకు ఉత్కంఠ అయితే ఉండొచ్చు. అలాగే విజయవాడ పార్లమెంటు సుజనా చౌదరి గారు పోటీ చేయాలనే ఆలోచనతో ఉన్నారు, దాదాపుగా కన్ఫర్మ్ అవ్వచ్చు. లేదా ఆ సీటు కూడా టీడీపీ కోరుకుంటుంది, టీడీపీయే పోటీ చేస్తే కేశినేని చిన్ని గారు. దీంతోపాటు నరసరావుపేట పార్లమెంటు కూడా బీజేపీ అడుగుతుంది. నరసరావుపేట పార్లమెంటు ఆడే ఆల్రెడీ టీడీపీకి స్ట్రాంగ్ క్యాండిడేట్ ఆయన లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఉన్నారు. అది ఇవ్వడానికి టీడీపీకి ఇష్టం లేదు, కానీ ఆ సీటు కూడా బీజేపీ అడుగుతుంది. సో అనకాపల్లి ఫిక్స్, కూటమిలో భాగంగా బీజేపీ ప్లస్ జనసేనకి ఇవ్వబోయేవి అనకాపల్లి, కాకినాడ, రాజమండ్రి, నరసాపురం, ఏలూరు డౌటు, విజయవాడ డౌటు, మచిలీపట్నం ఫిక్స్ బాలశౌరి గారికి ఇస్తారు, నరసరావుపేట డౌటు. వీటితో పాటు రాజంపేట, తిరుపతి, హిందూపురం ఈ మూడిట్లో రెండు సీట్లు బీజేపీ అడుగుతుంది. ఈ నా రాజంపేట, తిరుపతి, అలాగే హిందూపురం. ఈ మూడిట్లో రెండు సీట్లు బీజేపీ కోరుకుంటుంది, ఒక సీట్ ఇవ్వచ్చు. మేబీ రాజంపేట ఆల్రెడీ సుబ్రహ్మణ్యం గారు ఉన్నారు కాబట్టి తిరుపతి లేదా హిందూపురం. హిందూపురం కూడా ఇవ్వరు, హిందూపురం మొదటి నుంచి టీడీపీకి కంచుకోట, అది ఇవ్వరు. మేబీ తిరుపతి ఎంపీ సీట్ ఏమైనా ఇస్తారేమో చూడాలి. ఇవి బీజేపీ ప్లస్ జనసేనకు ఇవ్వబోతున్న ఎంపీ సీట్ల విషయంలో ఉన్న ప్రస్తుతానికి ఉన్న క్లారిటీ అయితే ఇదన్నమాట. Thank you.